బహుజన రాజ్యాధికారాన్ని సాధిస్తాం, బహుజన రాజ్యాధికారాన్ని సాధిస్తాం, బహుజన రాజ్యాధికారాన్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, సావిత్రిబాయి పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తాం, రమాదేవి అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తాం, మహనీయుల మార్గంలో సుధాగిరి ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికారాన్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే ఆశయాల్ని. జై భీమ్! కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తాం, మహాత్మా పూలే సావిత్రిబాయి పూలే ఆశయాల్ని కొనసాగిస్తాం, రమాదేవి అంబేద్కర్ ఆశయాల్ని. జై భీమ్! సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ నడుబొడ్డున ఉన్నటువంటి మా యొక్క జాతిపిత అయినటువంటి భారతదేశ జాతిపిత, కుల మతాలకు అతీతంగా జాతిపిత ఎవరు ఉన్నారంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి, ప్రజలతో గుర్తింపు పొందినటువంటి మహాత్ముడు అనే బిరుదు పొందినటువంటి మహాత్మా పూలే గారి యొక్క జయంతి సందర్భంగా అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వేణు మిత్రుడు వేణు ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా మహాత్మా పూలే యొక్క జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో మన యొక్క సోదరీమణులు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అందరికి కూడా పేరు పేరున ఉద్యమ అభినందన తెలుపుతున్నా. ఏదైతే ఈ భారతదేశంలో కుల మతాలకు అతీతంగా లింగ విభేదం లేకుండా తారతమ్యం లేకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి స్ఫూర్తి ఇచ్చినటువంటి ప్రదాత ఈ భారతదేశంలో మహాత్మా పూలే గారు. ఈయన యొక్క జీవిత చరిత్ర అంతా కూడా తెలుసుకుంటే మనము బ్రాహ్మణులకి వ్యతిరేకము అంటారు. కాదండి, మహాత్మా పూలే గారు బ్రాహ్మణిజ భావజాలానికి వ్యతిరేకం కానీ బ్రాహ్మణులకి వ్యతిరేకం కాదు. ఆయన ఒక బ్రాహ్మణ స్త్రీకి జన్మించినటువంటి వ్యక్తిని దత్తత తీసుకొని పెంచి పోషించినటువంటి మహాత్ముడు ఎవరన్నారంటే మా యొక్క జాతిపిత అయినటువంటి మహాత్మా పూలే గారు.
మరి ఈయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో జనానిష్పత్తి ప్రకారం ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో, వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, పీడిత ప్రజలు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణ కులాల్లో కూడా పీడించబడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి ఆది దంపతులు ఈ భారతదేశంలో ఎవరున్నారంటే మహాత్మా పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. వాళ్ళ ఆశయాలను కొనసాగించినటువంటి ఎందరో మహనీయులు ఉన్నారు. వాళ్ళలో బాబాసాహెబ్ అంబేద్కర్, రమాదేవి అంబేద్కర్ గారు కూడా ఒకరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇలాంటి ఆది దంపతుల్ని స్మరించుకుంటూ మరొక్కసారి ఇక్కడికి వచ్చేసినటువంటి నా యొక్క అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అలాగే మన అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మా వేణు గారికి, అలాగే వాళ్ళ మిత్ర బృందానికి అందరూ కూడా అభినందిస్తూ, ఇలాగే అంబేద్కర్ సేవా సమితి ద్వారా అనేకమైనటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికారానికి తోడ్పాటును అందిస్తున్నటువంటి వేణుకు మరొకసారి అభినందన తెలుపుతుంటూ మేము బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్.
సత్యసాయి జిల్లా కదిరి మండలంలో
మహాత్మా పూలే.
మహాత్మా పూలే 1990వ జయంతి సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు ఇతర సామాజిక వర్గాలు వారికి శుభాకాంక్షలు. మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే ఆది దంపతులు ఈరోజు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో పీడిత ప్రజలు ముందుండాలని వాళ్ళ ఆశయాల్ని మనం ఎంతగానో కొనసాగించాలా. ఇంకా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే ఆది దంపతులు వాళ్ళిద్దరూ మనకు ఇన్ని అవకాశాలు ఇచ్చినారు కాబట్టి మనం కూడా వాళ్ళ గురించి తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్ళి వాళ్ళ ఆశయాల్ని మనం నెరవేర్చాలని మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా కదిరి మండలం తాలూకా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం అంటూ బాబు అంబేద్కర్ జయంతి కార్యక్రమంగా మహాత్మే పూలే 1999వ శతాబ్దం సందర్భంగా భారతదేశం ఉన్న పట్ల ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి మరియు ఇతర సాంస్కృతిక వర్గాలకు అందరికీ శుభాకాంక్షలు. ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ కార్యం జరపడం జరిగింది. ఇక్కడికి వచ్చిన చిన్న పెద్దలకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నా పూర్వక ధన్యవాదాలు. జై భీమ్, జై జై భీమ్.
కూడా సావిత్రిబాయి పూలే అవార్డు ఇస్తారు మనకి. ఎప్పుడు ఎవరికి ఇస్తారు అది? జెంట్స్కి ఇవ్వరు, జెంట్స్కి ఇవ్వరు ఆ అవార్డు. ఉత్తమ ఉపాధ్యాయుని, నాట్ ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని, లేడీస్ మాత్రమే ఇస్తారు ఆ అవార్డు. ఎందుకు? ఆమె మనకి స్ఫూర్తిదాత. మనం ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం ఆడవాళ్ళు. ఇంతకుముందు ఆ కాలంలోనే ఆమె బయటకు వచ్చి అన్ని అవమానాలు ఎదుర్కొని కూడా దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకుంది. ఆమె మార్గాన్ని మనం ఎంచుకున్నాం. ఈరోజు మేము ఇట్లా ఉద్యోగాలు చేస్తున్నాం ఆడవాళ్ళం అంటే ఎవరు కారణం? సావిత్రిబాయి పూలే కదా, వారే కదా. వారి చూపిన మార్గమే ఈరోజు మాకు అందరికీ రాచబాట అవుతా ఉంది. మేము ఈరోజు రావాలంటే మాకు ఉండాలి కదా వెనకాల బ్యాక్గ్రౌండ్. ఎవరున్నారు లేడీస్ అంటే ఏం చెప్తాం? సావిత్రిబాయి పూలే కదా. ఆమె మస్ట్ మనకు ఒక లేడీ ఇంటి నుంచి అడుగు బయట పెట్టి అట్టడుగు వర్గాల్లో జన్మించి కూడా ఆ కాలంలోనే అందరినీ ఎదిరించి ధైర్యంగా అడుగు ముందుకేసి ఒక లేడీ అయినా కూడా భర్త సహకారంతో ఒక ఉపాధ్యాయురాలుగా దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయులుగా మనకు సేవలు అందించింది. ఆమె స్ఫూర్తిగా ఆమెకు ఆ విధంగా రావడానికి కారణం ఎవరు? ఆమె భర్తనే కదా. ఆమె భర్తనే అతను చదువు చెప్పించి మహిళల కోసం ఆమెనే ఒక లేడీగా టీచర్గా తయారు చేసి ఆమె ఆడవాళ్ళకి వితంతువులకి ఇంత ముందు కాలంలో బాల్య వివాహాలు జరిగేవి. అంటే ఆ పాప చిన్నది, ఆ మగవాళ్ళేమో ముసలి వాళ్ళు, వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేస్తారు. వాళ్ళేమో తొందరగా చనిపోతారు. అమ్మాయి వయసు వచ్చేటప్పటికి వితంతువుగా మారిపోతుంది. ఆ అమ్మాయికి ఆధారం ఏమి ఉండదు కదా. ఇంకా అమ్మాయి బతుకుతారు ఎట్లా? ఇంకా చదువు ఒకటే మార్గం అనేసి ఆ కాలంలోనే ఆమె మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళ భార్యకి చదువు చెప్పించి ఆమెను ఒక ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దడం వల్లనే ఈరోజు మనమందరం కూడా చదువుకోవడానికి ముందుకు వస్తున్నారు. మనం మాకు పంపిస్తున్నాం మన తల్లిదండ్రులు మనల్ని బయటికి. ఓకేనా? వీళ్ళిద్దరిని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా వాళ్ళ బాటలోనే ముందుకు నడిచి మంచి ఉద్యోగాలు ప్రజ ఈ కాలంలో అయితే అమ్మాయిలు లేని ఉద్యోగం అంటే ఏం లేదు కదా, అని రంగం ఏది లేదు, అన్ని రంగాల్లోనూ ఉన్నారు. చివరికి ట్రైన్ నడుపుతున్నారు తెలుసా మీకు? ట్రైన్, రైలు, విమానం, స్పేస్ లేక మనం చెప్పాను మీకు ఎవరు వచ్చింది స్పేస్ నుంచి మనకి ఇంటికి తిరిగి తిరిగి రిటర్న్? సునీతా విలియమ్స్ కదా. 8 డేస్ కానీ అంతరిక్ష యాత్రకు వెళ్ళి అనుకోకుండా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ స్పేస్ విఫలమై 9 మంత్స్ 9 నెలలు స్పేస్లో గడిపి క్షేమంగా తిరిగి భూమి మీదకి వచ్చింది కదా ఒక మహిళ. మరి గ్రేటే కదా. మరి దానికి అందరికీ ఎవరు దారి చూపింది మనకి? కాబట్టి వాళ్ళని మనము ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. వారి బాటనే మనం అనుసరిద్దామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Okay, thank you.
Andhra Pradesh Shri Sathya Sai జిల్లా కదిరి పట్టణం నడుబొడ్డునున్నటువంటి నా యొక్క ఈ దేశ మూల నివాసులైనటువంటి శ్రీమూర్తులు మనకి విభజించి పాలించని ఎస్సీలు గాను, ఎస్టీలు గాను, బీసీలు గాను, మైనార్టీలు గాను పాలిస్తున్నారు. మరి అటువంటి మహత్తరమైనటువంటి ఎంతోమందిని జ్ఞానులను చేసి, ఎంతోమందిని ఉపాధ్యాయులను చేసి, ఎంతోమందిని డాక్టర్లను చేసి, ఎంతోమందిని అనేకమైనటువంటి స్థానాల్లో నెలకొల్పినటువంటి మన ఆస్థానమైనటువంటి మన ఎస్సీ జాతి సంబంధించినటువంటి హాస్టల్ నందు, సాంఘిక సంక్షేమ హాస్టల్ నందు, ఈ హాస్టల్ నందు ఈరోజు మహాత్మా పూలే గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి అందరికి కూడా శుభాకాంక్షలు. ఇది ఉదయమే చేయాల్సింది, కొద్దిగా మీరు చదువు ముఖ్యం కాబట్టి, తర్వాత ఇది కాబట్టి, జ్ఞానం ముందు కాబట్టి, మరి మీకు వెసులుబాటును మేడం గారి పర్మిషన్ తీసుకొని వెసులుబాటు ఏ టైంలో ఉంటుందో ఆ టైంలో వెసులుబాటులో మేము ఈ యొక్క ప్రోగ్రాం చేయాలని తలపించి మరి ఉదయం కాకుండా ఈవినింగ్ పెట్టాం. 10th class వాళ్ళకి అయిపోయింది. ఇంకా 9th, 8th, 7th, 6th ప్రాథమిక పిల్లలు ఇక్కడంతా ఉన్నారు. తల్లులారా, సోదరిమణులారా, మరి ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను అడుగుతూనే వెంటనే నా మిత్రుడు మన అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వేణు ఉదయం అడిగాను. నేను తిరుపతికి వెళ్ళి ఉదయం అడిగితే అన్న ఖచ్చితంగా చేద్దాం మన హాస్టల్ నందు అని చెప్పినందుకు, చేసినందుకు మా మిత్రుడికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి అదే కాక ఏదైతే ఈరోజు మహాత్మా పూలే అంటే ఎవరమ్మా? ఎవరు మహాత్మా పూలే?
చెప్పండి.
ఎవరు మహాత్మా పూలే?
విద్యా ఉద్యోగ చెప్పండి నాన్న.
ఈరోజు మీరు ఈ స్థానంలో ఉన్నారంటే కారణం ఎవరు? మేడం గారు చెప్పారు, ఎవరు కారణం? మరి ఆమె యొక్క భర్త అంటే ఆమెకి జ్ఞానోదయము విద్య బోధించినటువంటి వ్యక్తే మహాత్మా పూలే. అందుకనే మీకు చెప్తున్నాం, ప్రభుత్వానికి కూడా ఒకటి మేము ఈ హాస్టల్ నుండి మీ తరఫున కూడా రెఫర్ చేస్తున్నాం. ఆది దంపతుల యొక్క జీవిత చరిత్రని తెలుగు బుక్ పాఠ్యాంశాల్లో చేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరమ్మా? నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలా అంటే మా యొక్క బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నటువంటి హాస్టల్లోనే ఈరోజు మన మహాత్ముని గురించి తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేడం గారు కూడా చెప్పారు, మనం ఇంతకుముందు ఈ హాస్టల్ని ఎంచుకొని ప్రోగ్రాములు చేస్తున్నామంటే కారణం ఏంటి తల్లి? మన వాళ్ళ చరిత్రలు మన వాళ్ళకి తెలియాలి, భావి తరాలకు మీరు తెలియజేయాలి, వీళ్ళతో స్ఫూర్తి పొందాలనే ఉద్దేశంతోనే మనము రమాదేవి అంబేద్కర్ గారిది కావచ్చు, అలాగే సావిత్రిబాయి పూలే గారిది కావచ్చు, ఈరోజు మన యొక్క మహాత్ముడిది కావచ్చు, వర్ధంతులు జయంతులు ఈ హాస్టల్ నందు చేస్తున్నాం. పర్మిషన్ ఇచ్చిన దానికి హాస్టల్ వార్డెన్ గారికి మరొకసారి ప్రసన్న కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి అలాగే ఈయన యొక్క జీవిత చరిత్ర ఎంత బాగుందంటే, ఆయనకు పడిన కష్టాలు ఏమంటే, ఆయన ఒక సందర్భంలో ఆ కాలంలో అంటే 1800, ఇప్పుడు ఆయన జన్మించింది ఎప్పుడమ్మా? 11/4/1827. 1827లో అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చదివేకి లేదు, చదువుకుండేకి అవకాశం లేదు పేదలకి. అందులో మిన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అని పిలువబడేటువంటి జాతులకి. మరి ఆనాడు కేవలం బ్రాహ్మణులు మాత్రమే చదువుతున్నటువంటి పరిస్థితులు, కొంత డబ్బుండే వారు చదువుతున్నటువంటి పరిస్థితులు. మరి ఆనాటి పరిస్థితుల్లో ఈయన కులము మాలీ కులం. మాలీ కులం అనగా వీళ్ళ వృత్తి ఏంటంటే పూలు సేకరించి పూలు కట్టి అమ్మేటువంటి కులము. వీళ్ళ నాన్న పేరు, వీళ్ళ నాన్నగారి పేరు వెంకట్రావు గారు వీళ్ళ నాన్న పేరు. మరి ఈయన చదువుకోవడానికి వాళ్ళ నాయన అనేకమైనటువంటి ఇబ్బందులు పడి ఈయనకు చదివించిన తర్వాత మరి ఈయన ఒకనొక సందర్భంలో చదువుకున్నటువంటి వ్యక్తి కదా, అంటే ఆనాడు బ్రిటిష్ మన ఇండియాలో ప్రవేశించి బ్రిటిష్ రాజ్యం ఉన్నటువంటి పరిస్థితులు. అప్పుడు సరి సమానత్వం చూడాలని వాళ్ళ ఆలోచన, మనలో మనకి పుల్లలు పెట్టి చేయాలని బ్రిటిష్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకు ఉండగాక ఉండొచ్చు. కానీ ఆనాడు పరిస్థితుల్లో ఈయన చదివారు. చదివిన తర్వాత పూణే నగరంలో ఒక్కనొక సందర్భంలో వాళ్ళ మిత్రుడు ఎవరైతే బ్రాహ్మణ వ్యక్తి ఉన్నారో ఆ వివాహానికి వెళ్తాడు. వివాహానికి వెళ్తే ఆ వివాహంలో మెరవని జరుగుతూ ఉంటాయి ఊర్లలో. ఇప్పుడు మనం మెరవని జరుగుతూ ఉంటాయి కదా, పెళ్ళి అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆ విధంగా. అప్పుడు ఒరే శూద్రుడా, మా యొక్క వివాహానికి వస్తావని గెంటి వేస్తారు ఆయన్ని. అప్పుడు ఆయన చెలించిపోయి, ఒక రకమైన చదివినటువంటి వ్యక్తికే నాకు ఇంత అవమానం జరిగితే మిగతా వారి పరిస్థితి ఏంటి? ఈడు అప్పట్లో ఇంకోటి ఉండింది తల్లి, ఆ రోజు ఎవరైనా భర్త చనిపోతే బ్రాహ్మణ స్త్రీలకి అమ్మలకి గుండు కొట్టించి ఇంట్లో పెట్టేటువంటి ఆనవాయితీ ఉండింది. మరి ఇదంతా పోవాలి, రూపుమాపాలి, విద్య స్త్రీమూర్తి అనేవారు కూడా చదువుకోవాలి, సరి సమానత్వం ఉండాలి, లింగ కుల భేదం ఉండకూడదు, ఈ భారతదేశంలో అందరూ సమానత్వం ఉండాలనే ఆలోచనతో మహాయజ్ఞం చేశారు. మరి ఒక సందర్భంలో వెంకట్రావు గారు వాళ్ళ నాయనగారు ఈయనకి శ్రీమూర్తికి చదువు చెప్పాలంటే చాలా ఇబ్బందులు ఆ కాలంలో. మరి అప్పట్లో ఈయన భార్యకి చదువు చెప్తుంటే వాళ్ళ ఆయనకి అంతా ఎగతాళి చేస్తే ఊర్లో ఉండే వాళ్ళంతా భార్య భర్తని ఇంట్లో ఉండి ధర్మేస్తాడు. ధర్మేస్తే ఒక ముస్లిం సోదరుడు వాళ్ళ ఫాతిమా షేక్ గారు వాళ్ళ అన్నగారు ఇద్దరు వాళ్ళని దగ్గర ఉంచుకొని ఆమె ఫాతిమా షేక్ గారు ముస్లింలలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మన భారతదేశంలో, తర్వాత సావిత్రిబాయి పూలే గారు. ఇదంతా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మన వాళ్ళు ఈరోజు మనం చదువుతున్నాం, ప్రభుత్వం సహకరిస్తుంది, వార్డెన్ గారు ఉన్నారు. నేను అనేక సార్లు చెప్తుంటాను, తల్లిదండ్రులు ఎంతో అవసరపడి మనకి ఇక్కడికి పంపిస్తున్నారు, మనకి అన్నీ కూడా ఉన్నాయి, కానీ మనం చదువుకోలేకపోతున్నాం. ఆనాటి కాలంలో సావిత్రిబాయి గారు చదువుకొని విద్య చెప్పలేకపోతే పాఠశాలకు పూణే నగరంలో పోతే ఆమె మీద ఏమేమి వేస్తున్నారు? ఇంతకుముందు చెప్పే ఏం వేస్తున్నారు? పేడ, బుడద, రాళ్ళు. ఆమె సంఖలో ఓ చీరను పెట్టుకొని స్కూల్కి పోయేదన్నమాట. అంటే అంత పరిస్థితుల్లో కూడా విద్యని నేర్పినటువంటి ఆది దంపతులు వీళ్ళు. కనుక వీళ్ళ యొక్క జీవిత చరిత్రని అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీలో కూడా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక డాక్టరు, ఒక ఎంఆర్ఓను, ఒక ఆర్డీఓను, ఒక సూపరింటెండెంట్, ఒక మున్సిపాలిటీ కమిషనరు, ఒక క్లర్క్, ఒక టీచరు అవ్వాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉంది కదా. కనుక ఆది దంపతులను స్మరించుకుంటూ మీ ద్వారా మరొక్కసారి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మిత్రుడు వేణుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మా యొక్క ఆది దంపతుల యొక్క జీవిత చరిత్రని తెలుగు బుక్కు పాఠాంశాల్లో పొందుపరచాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరితో పాటు మా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
మహాత్మా పూలే 199వ జయంతి సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఇతర సామాజిక వర్గాల వారికి శుభాకాంక్షలు. మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే ఆది దంపతులు ఈరోజు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో విడిత ప్రజలు ముందున్నట్లు దీనిని అంతా కారణము మహాత్మా పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. విద్యా బోధనలో వారి యొక్క జీవిత చరిత్రను మనమందరము తెలుసుకొని ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చాలని మనసారా కోరుకుంటున్నాను.
పిల్లలు ఎప్పుడు ఇంతకుముందు బాల్య వివాహాలు చేసి మనకి చదువు చెప్పే అవకాశం లేక అబ్బాయిలనే చదివించాలా, అమ్మాయిల్ని చదివించకూడదు అనే పూర్వీకులు అలా ఉండేటువంటి రాజ్యంలో మహాత్మా సావిత్రి అమ్మ గారు వాళ్ళు చదువుకొని గొప్ప స్థాయిలో నిలబడి నాలాగే అందరికీ చదువు రావాలి, ముందుకు ఆడవాళ్ళ రాజ్యం అనేది ముందుకు రావాలి అనేటువంటి కోరిక, అటువంటి వాళ్ళ లక్ష్యం ముందుకు తీసుకెళ్దామని మరీ మరీ కోరుకుంటున్నాను. తర్వాత ఇంతకు ముందులాగా ఆడవాళ్ళకి ప్రైవసీ లేదు, తర్వాత ఆడవాళ్ళు ఏం చేయలేదు అనే ఇది లేదు. ఎప్పుడు అబ్బాయిలకి ఇస్తుండ్రి ప్రిఫరెన్స్, కానీ ఇప్పుడు అమ్మాయిలకి ఇస్తున్నారు. అమ్మాయిలు బాగా చదువుకోవాలి. తర్వాత మనకి మన టీచర్స్ కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన చుట్టూ ఉన్న ప్రాంతంలో కానీ వాళ్ళని చూసి మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, మనం చదువుకోవాలి, మనం చదువుకుంటేనే మంచి పొజిషన్లో ఉండగలము. తర్వాత మనకి మంచి జరిగితే సరిపోదు, మనలాంటి వాళ్ళకి మనం మంచి చేసేలాగా ఉండాలి అనేసి మేడం సావిత్రిదేవి గారు వాళ్ళ ఆశయాలకి ముందుకు తీసుకెళ్తామని, అందులో పాల్గొంటామని ప్రత్యేకంగా తెలుపుకుంటున్నాను.